Hi friends, welcome back to channel. అసలు రాబోయే కథలో ఏం జరగబోతుందో అందరికంటే ముందుగా మనమే తెలుసుకుందాం. మన కథలు కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దు. ఇక అనుపమ దగ్గర అయితే ఇక మను కూడా వచ్చి చాలా అయితే బాధపడుతూ నమస్కారం అది పెడుతూ ఉంటాడనమాట. ఇక ఇలాంటి టైంలోనే ఒక్కసారిగా ఇక ఫణీంద్ర వాళ్ళు కాల్ చేసేయంగానే మీ వదిన మాట్లాడుతుందని చెప్పేసి మహేంద్ర అయితే తో మాట్లాడుతూ ఉంటుంది. అనుపమకి ఎలా ఉంది, జ్యూస్ ఇచ్చారా, టాబ్లెట్స్ వేసారా అనేసి అడుగుతూ ఉంటుంది. ఎంతగా ప్రేమ వాళ్ళకు వస్తున్నారు ఏంటి అనేసి అనుకుంటూ అయితే ఉంటాడనమాట మహేంద్ర. అన్ని బాగానే జరుగుతుంది అంటే మేము వస్తున్నామని చెప్పేసి పదండి వెళదాం, అసలు అనుపమకు అలా అయితే అలా, తను ఖచ్చితంగా మన జగతి బెస్ట్ ఫ్రెండ్ కదా, మనం చూడాల్సిందే, వెళ్ళాలి అని చెప్పేసి వీళ్ళు కూడా అయితే వెళ్తారు. ఇక వెళ్ళిన తర్వాత అనుపమ అయితే ఇక పేషెంట్ని డిస్టర్బ్ చేయొద్దు అన్నారు కదా అని చెప్పి వీళ్ళు బయట అయితే ఉంటారనమాట. ఇంకొంచెం సేపు తర్వాత వీళ్ళు వెళ్ళిన తర్వాత నేను వీళ్ళు మాట్లాడి వస్తానండి అని చెప్పేసి ఇక దేవయాని వెళ్తే వెళ్తుంది ఇక అనుపమ దగ్గరికి. అనుపమ ఏం చేస్తున్నావు ఏంటి అని చెప్పేసి, ఇక ఏంటి నీకు కొడుకున్నాడా, పెళ్ళి అవ్వకుండా కొడుకు ఎక్కడి నుంచి వచ్చాడని చెప్పేసి ఇవన్నీ మాట్లాడుతూ ఉండిద్ది. ఇక దాంతో చాలా అయితే ఇరిటేట్గా ఉంటుంది అనుపమకి. ఏం మాట్లాడుతున్నారు మీరు, జాగ్రత్తగా మాట్లాడుతున్నాను అంటే ఉన్నదేగా అంటుంది. మీ హస్బెండ్ ఎక్కడున్నాడు, హస్బెండ్ లేకుండానే ఇవన్నీ ఏంటి, కొడుకున్నారు, కొడుకు అంటున్నావు, కొడుకు ఏంటో నాకేం అర్థం కావట్లేదమ్మా అని చెప్పేసి, ఇక మీ జగతి ఎటు పోయింది, మీ జగతికి పెళ్లి చేసిన తర్వాత అన్నిన తర్వాత కనిపించకుండా పోయావు, ఎన్నాళ్ళకు వచ్చావు, వచ్చి కూడా మళ్ళీ ఇప్పుడు కూడా అమ్మ కొడుకులను దాచిపెట్టి మేడం మేడం అని పిలిచారు, ఇప్పుడేమో బయటపడిందని చెప్పేసి ఇక ఇలా అయితే అంటూ ఉంటారనమాట. ఇక దాంతో పేషెంట్ దగ్గరికి నర్సులు వీళ్ళు వచ్చి ఏంటండి పేషెంట్ని అలా డిస్టర్బ్ చేస్తున్నారు, వెళ్ళండి ఇప్పుడు ఆవిడని కంగారు పడే పనులు ఏవి చేయొద్దని చెప్పిన వెనరు ఏంటని చెప్పాను అనేసరికి ఇక ఫణీంద్ర వచ్చి ఏంటి దేవి అని నువ్వేమని చెప్పావు, నేను అందుకని చెప్పాను, అసలు నువ్వు వెళ్దాం అన్నప్పుడే నాకు డౌట్ వచ్చింది, మీరు పరామర్శించడానికి రారు, ఇంకా ఎక్కువ చేస్తూ ఉంటారు పేషెంట్కి జబ్బున అని చెప్పేసి, ఆయన ఇప్పుడే మాట్లాడాల్సిన విషయాలు అవి అని చెప్పి తిడతా ఉంటాడనమాట. ఇక అలా తిట్టేసరికి నేనేమన్నానండి, ఉన్న విషయమే కనుక్కుంటున్నానంటే నువ్వు కనుక్కునేది ఏంటి, అసలు నీకు అవసరమా నీ పనులు అని చెప్పేసి వెళ్దాం పదండి అని చెప్పేసి అక్కడి నుంచి అయితే వచ్చేస్తూ ఉంటారు. ఇంటికి వచ్చిన తర్వాత కూడా ఇక దేవయాని శైలేంద్ర ఇద్దరు ఆలోచిస్తూ ఉంటారనమాట. ఈ క్యారెక్టర్లు ఏంటి, కొత్త ఎంట్రీలు ఏంటి, అసలు ఈ మలుపులు ఏంటి అమ్మ అనేసి అనడం ఏంటో ఎక్కడో తేడా కొడుతుంది, తను పెళ్లి చేసుకోలేదు, తనకు భర్త లేడు, మరి కొడుకు ఎక్కడి నుంచి వచ్చాడంటే ఏడన్నా అనాథ అబ్బాయిని తెచ్చుకొని పెంచుకుంటుందేమో అని అంటే, అంత పెంచుకున్నంత మాత్రాన అంత రిచ్గా పెంచాల్సిన అవసరం ఏంది, ఏదో అనాథ వాళ్ళని మామూలుగా అయితే పెంచుతారు కదా అని చెప్పేసి ఇట్లా ఆలోచిస్తే ఏదో ఉంది మనం కనుక్కోవాల్సిందే అని చెప్పేసి ఇక ఇద్దరు కూడా అనుకుంటూ ఉంటారు. ఇక్కడ వచ్చేసరికి వసుధార కూడా అయితే ఆలోచిస్తూ అయితే ఉంటుంది. ఇక్కడ మరి అప్పుడు అరకులోయలో రిషిని ఎవరైతే చంపబోయారో సేమ్ ఇప్పుడు మనుని కూడా వాళ్ళే చంపబోయారంటే దీని అటాక్ వెనుక ఇక శైలేంద్ర వాళ్ళు ఉన్నారని చెప్పి అనుపమ గ్రహిస్తుంది అనమాట. ఈ విషయాన్ని మహేంద్రకి చెప్పాలని మహేంద్ర ఎవరు ఆయన్ని చూసి ఎందుకు నువ్వు అంత కంగారు పడ్డావు అంటే ఆ రోజు అరకులో రిషిని అటాక్ చేయబోయింది వాళ్ళే, నాకు అప్పుడే ఆ డౌట్ వచ్చింది, ఇప్పుడు రిషిని ఎవరైతే చంపాలనుకుంటున్నారో ఇప్పుడు మనుని కూడా వాళ్ళే చంపాలనుకుంటున్నారు అని చెప్పంగానే అంటే ఎవరు అంటారని అంటే శైలేంద్ర వాళ్ళే అని చెప్పేసి అంటూ అయితే ఉంటుంది అనమాట. ఇక దాంతో షాక్ అయిపోతూ ఉంటుంది, ఎందుకు వీళ్ళు ఇంతగా తెగిస్తున్నారు, పాపం మను ఏం చేశాడా అని చెప్పేసి ఇక ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక ఇలా ఉన్నప్పుడే ఇక నేను నిన్ను అడగకూడదు అనుకుంటున్నాను, నువ్వే చెప్పాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను, నిన్ను మనసులో దాగున్న నిజం మను ఎవరు అని చెప్పేసి అడుగుతూ ఉంటే ఇక ఏమి చెప్పలేక సమాధానం ఇక మౌనంగానే అయితే ఉంటుంది. నువ్వు ఎంతకాలం మౌనంగా ఉంటే సమస్యలకు పరిష్కారం వస్తుందా? తను ఏదో ఒక క్వశ్చన్కి నీ దగ్గర సమాధానం లేక ఇక ఆ రోజు నుంచి తను నీతో మాట్లాడట్లేదంట, తను ఎన్నాళ్ళు తండ్రి ప్రేమకు దూరం అయ్యాడు, నా తండ్రి ఎవడనేసి అడిగి ఉంటాడు అదే కదా అని చెప్పేసి ఇక తిని కూడా అయితే చెప్తాడనమాట. మహేంద్ర చెప్పు, మీ ఇద్దరిని నేను ఒకటి చేస్తాను, ఆయన ఎవరు అది ఇది అనేసి అడుగుతూ ఉంటే ఇక ఏం చెప్పాలో సమాధానం తెలియక అలా మౌనంగా అయితే ఉంటుందన్నమాట. ఇక వస్తారు దగ్గర కూడా మహేంద్ర అయితే చెప్తూ ఉంటాడు, అసలు అనుపమ మనసులో ఏముందో తెలియటం లేదే అసలు అని చెప్పేసి. ఇక ఇంటికైతే వస్తారు కదా, వీళ్ళని గ్రానీ ఓల్డ్ వాళ్ళ ఇంటికైతే తీసుకెళ్తారు అనుపమని. ఇక ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక తన రూమ్లో అనుపమ రూమ్లో స్టోరీస్ బుక్స్ ఇవన్నీ బుక్స్ ఉంటాయి కదా, ఇలా బుక్స్ దాంట్లోనే డైరీ కూడా అయితే ఉంటుంది. ఇక ఇలా డైరీలో రాసుకున్న ప్రకారం మను అంటే చాలా ప్రేమగా ఉండడం, తను వద్దు కొడుకు అని పిలవకోవద్దు అని చెప్పేసి అమ్మ అని అనొద్దు అని చెప్పిన తర్వాత జరిగిన స్టోరీలు మొత్తం రాసుకుంటూ ఉంటుందన్నమాట. అదే బుక్లో ఎక్కడో ఒక మూలన మహేంద్రాని లవ్ చేశానన్న ఒక చిన్న క్లూ అయితే వసుధార అయితే గ్రహిస్తుంది. ఇక ఏదో ఒక మూల నుంచి క్లూ లేకుండా ఊరికే సాగదీస్తా పోతే ఏం బాగుంటుంది, అసలు ఇప్పటికే సగం బాగోట్లేదనే గోల, మళ్ళీ ఇలాంటివి కూడా గోల గోలగా అసలు క్లూలు కూడా ఇవ్వకుండా ఎక్కడికక్కడ మౌనం మౌనంగా ఉంటే మరి ఎక్కడి నుంచి తెలుస్తుంది? ఎప్పుడుకో తెలిసేలాగా సాగదీసి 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 చేస్తారో ఏమో. మీరేమనుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇక రేపటి కథలో అయితే ఇట్లానే జరుగుతూ ఉంటుంది. ఆ పోలీసులకి అరకులో దొంగనే.